హాయ్ అండి, welcome to Sivaratna collections. నేనైతే ఒకేసారి మీకు ఐదు బ్లౌజులు కటింగ్ ఒకసారే పెడుతున్నానండి. మనకు కావాలంటే బ్లౌజ్ పీస్ అన్నీ కూడా ఒకేలా సమానంగా ఉంటే ఒకే మోడల్ అయితే పది పదిహేను అయినా కట్ చేసుకోవచ్చు. కాకపోతే మన కత్తిరి మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఇప్పుడు నేనైతే ఇవి పదిహేను బ్లౌజులు, పది ఒక మోడల్ కుట్టమన్నారు, ఐదు వేరే మోడల్ కుట్టమన్నారు. అందుకని నేను ఐదు ఐదు కింద కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఒకసారి మనం ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని దాన్ని నీట్గా మడత అయితే వేసుకోవాలి. వేసుకొని మనం వెడల్పు, పొడవ, చంక అన్నీ ఎలా అయితే తీసుకుంటామో అలాగే నీట్గా వేసుకోవాలండి. లేదు ఆది బ్లౌజ్ లేదు అనుకో, మనకి మెజర్మెంట్ ఇస్తారు కదా వాళ్ళు, ఆ మెజర్మెంట్ ద్వారా నీట్గా ఒక బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ మన ఇష్టం అండి, మనం కావాలంటే అన్ని బ్లౌజులు ఒకేసారి వేసుకొని డ్రాయింగ్ వేసుకోవచ్చు. లేదు ఎందుకు అన్నీ ఒకేసారి అని అనుకుంటే ఒక్కటి వేసుకొని దాన్ని నీట్గా మనం కటింగ్ చేసుకొని వెనక పార్టు, హ్యాండ్స్, ఎదర part, shape belt, cross cutting అన్నీను అన్నీ వేరువేరుగా తీసుకోవాలి. ఫస్ట్ తీసుకుంటే అప్పుడు మనకి ఎంత క్లాత్ మిగులుతుంది, ఎటు సులువుగా వేయొచ్చు అన్నదైతే తెలుస్తుంది. అప్పుడు మనం దాన్ని తీసుకొని ఇంకా కత్మ ఐదు అని చెప్పాను కదా, ఐదు బ్లౌజులు కావాలంటే పది బ్లౌజులు ఎన్నైనా సరే ఫస్ట్ మనం ఒక దాన్ని క్లారిటీగా నీట్గా తీసుకున్నాక అప్పుడు దీన్ని దాని మీద అప్లై చేయండి. చేసి అప్పుడు ఒక్కసారిగా మనం కటింగ్ చేస్తే మాత్రం మనకి కటింగ్ అయితే సూపర్ వస్తుంది. కటింగ్ అయిపోతే కుట్టడం చాలా ఈజీ అండి. ఎందుకంటే మనం కట్ చేసి కుట్టి కట్ చేసి కుట్టి ఇంట్రెస్ట్ తగ్గుద్ది. అదే మనం ఒకటే పది పదిహేను బ్లౌజులు ఒకేసారి కట్ చేసుకొని ఒకరి అయితే ఓకే, లేదు వేరే వేరే వేయాలంటే తప్పదండి, రెండేసి మూడేసి ఉంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కలే పదిహేను పది బ్లౌజులు ఇచ్చినప్పుడు మాత్రం కట్ చేసుకొని ఒకేసారి మనం వరుసగా పొద్దున్న స్టార్ట్ చేసి పని అంతా అయ్యాక పదింటికి మిషన్ ఎక్కామనుకోండి, మధ్యాహ్నం ఒంటి గంట కల్లా మ్యాక్సిమం ఐదారు బ్లౌజులు అయిపోతాయి ప్లెయిన్ అయితే. లైనింగ్ అంటారా మూడు అలా అవ్వచ్చు, మనం కుట్టిన దాన్ని బట్టి అయితే అవుతాయి. మోడల్ని బట్టి ఉంటుంది, కుట్టిన దాన్ని బట్టి ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజులు అయితే అరగంట ఖచ్చితంగా ఒక బ్లౌజ్ అయితే అవుద్దండి. లైనింగ్ వేస్తారా అప్పుడు ముప్పావు గంట అలా పడుతుంది. అలా మనం ఒక్కొక్కటిగా కట్ చేసుకొని అన్నీ ఒక్కొక్కటిగా కుట్టామంటే మాత్రం సూపర్ ఉంటుంది అసలు. ఇలా ఒకటి కట్ చేసుకొని అప్పుడు ఎన్ని ఉంటే అన్ని నీట్గా మడత అయితే వేసుకొని కటింగ్ అయితే చేసుకోండి, అదే ఈజీ ప్రాసెస్. అలా కటింగ్ చేసుకుంటే మనకి అలసట ఉండదు. ఒకేసారి కట్ చేసుకొని కూర్చున్నాం అనుకోండి, ఇంకా మనకి కుట్ కుట్టే కొద్దీ ఉత్సాహం అన్నది వస్తుంది. ఇంకా గమ్మున అయిపోవాలి, ఇంకోటి కుట్టాలి, ఇంకోటి కుట్టాలి, ఇవాళ నా టార్గెట్ పది కుట్టాను, ఇవాళ నా టార్గెట్ ఎనిమిది కుట్టాను అనడానికి కూడా బాగుంటుంది. మా కస్టమర్కి అన్న టయానికి కూడా అందివ్వగలం. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా కటింగ్ చేసినమ్మటే అలా కుడతా ఉంటే మాత్రం భలే ఉంటాయండి. కస్టమర్కి మనం అన్న టయానికి అందించామంటే వాళ్ళు ఇంకా మనల్ని ఇంకా ఓకే పలానా ఆవిడ మనకి భలే టయానికి అందిస్తున్నారు కదా అని ఇంకా ఇంకా కస్టమర్స్ పెరుగుతూనే ఉంటారండి.
కస్టమర్స్ పెరగాలంటే మనం అన్న టయానికి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి, వాళ్ళకి సెట్ అయ్యేటట్టు కూడా అలాగే స్టిచ్చింగ్ చేయాలి. అయితే అలాగే కటింగ్ అయితే చేస్తాను. అదే మనకు లైనింగ్ బ్లౌజులు అనుకోండి, ఫస్ట్ మనం శుభ్రంగా అట్లా తడిపేసుకొని ఐరన్ చేసుకొని అప్పుడు ఒకదానిపై ఒకటి పెట్టుకొని కటింగ్ చేస్తే చాలా ఈజీగా వస్తుందండి. లేదు ఇలా ప్లెయిన్ అంటారా, ఇవైతే అలా నీట్గా ఉంటాయి కాబట్టి మనం ఒకదాని తర్వాత ఇంకొకటి అలా కటింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, చిన్న చిన్న పాయింట్లు కూడా మెయిన్ అసలు ఈ లోచంక తీయడం, ఎదరపాట్లో లోచంక తీయడం, డాట్స్ దగ్గర అవన్నీ కూడా మనకి మెయిన్ పార్ట్స్ అండి. బ్లౌజు వెనకపాటు ఎదరపాటు హ్యాండ్సే కాకుండా మన చిన్న చిన్న టిప్స్ కూడా ఉంటాయి, అవి కూడా ఫాలో అవుతూ ఉంటే మనకి బ్లౌజ్ అన్నది ఎక్సలెంట్గా వస్తుంది. వెనకపాటు హ్యాండ్స్ అన్నది బాగానే ఈజీగా అయిపోతుంది. ఎదరపాటు దగ్గరే మనం అన్నీ ఆచితూచి చూసుకోవాలి. చూసారా, మనం ఆది బ్లౌజ్తో కొలుచుకోవాలి, లేదనుకుంటే వెనకపాటు తీసేస్తాం కదా, వెనకపాటు నుంచి రెండు అంగుళాలు మడత పెట్టుకొని ఎదరపాటు అయితే తీయాలి. చూసారా, సేమ్ ఎలా అయితే ఉందో అలాగే మనం డ్రాయింగ్ అయితే వేసుకోవాలి. డ్రాయింగ్ వేసుకొని ఎదరపాటు మనకి అంచనా తెలిస్తే వేసుకోవచ్చు, లేదంటే ఆరు అంగుళాల టేప్తో కొలుచుకోండి. చూసారా, ఆరు అంగుళాలు కొలిచాను నేను. నేను అంచనాతో వేసిన దానికంటే ఇంకొంచెం పైకే ఉంది. అది కొంచెం సైజ్ కొంచెం పెద్దది, ముప్పై నాలుగు సైజు. అందుకని మనం నెక్ చూసి పెట్టాలి, లేదంటే కొంచెం డౌన్ అయిపోతే మాత్రం చాలా చిరాకుగా ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ నేను ఆది బ్లౌజ్తో షేప్ బెల్ట్ దాకా ఎంత అయితే ఉందో అంత పొడవైతే తీసుకున్నాను. చూడండి, పొడవు తీసుకొని అక్కడి నుంచి అంగుళం అయితే తీసాను. అంగుళం ఎందుకు తీసానంటే అరంగుళం డాటుకు పోద్ది, అరంగుళం షేప్ బెల్ట్లో ఖర్చుకు పోద్ది. అందుకని కొంచెం అటు ఇటుగా ఎక్కువైనా పర్లేదు, ఖచ్చితంగా తీయాలని అవసరం అయితే లేదు. అలా అక్కడి నుంచి కిందకి ఒక లైన్ డ్రా చేసుకున్నాను. చూసారా, కొంచెం కిందకి పెట్టాను. టెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అలా కిందకి పెట్టుకుంటే మనకి ఎదరకి టెస్ట్ గుంజకంటా ఉంటుంది. బ్లౌజ్ అన్నది ఎదరకు దిక్కండా ఉండాలంటే మనం చిన్న ఒక పాయింట్ కిందకి దించామంటే డాట్స్ దగ్గర చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఫిట్నెస్ బాగుంటుంది. బ్లౌజ్కి మెయిన్ పార్ట్ అదేనండి. ఎదర పార్ట్ నీట్గా వచ్చిందంటే బ్లౌజ్ ఎలా ఉన్నా సూపర్ ఉంటుంది. ఎదరకు దిగినట్టు చంకలో లూజు అలా వచ్చిందంటే బ్లౌజ్ అయితే అసలు చాలా ఇదిగా ఉంటుంది. ఎవరు కుట్టారా బాబు ఇంత ఇదిగా కుట్టారు అని అనుకోకూడదండి, ఎవరు కుట్టారు భలే కుట్టారు అనుకోవాలి. అందుకని మనం చిన్న చిన్న పాయింట్లు కూడా మెయిన్ రీజన్ అండి. ప్రతిదీ కూడా ఆచితూచి కట్ చేయాలి మనం. కటింగ్ మనకి ఎంత నీట్గా వస్తుందో స్టిచ్చింగ్ కూడా అంతే నీట్గా వస్తుందండి. పెద్ద పని ఏంటంటే కటింగ్ స్టిచ్చింగ్ కంటే హెమ్మింగ్ అంటే పెద్ద పని అండి బాబోయ్. నాకైతే ఎంత భయమో అసలు. ఎన్ని బ్లౌజులైనా అవలేలగా కటింగ్ చేసేస్తాను, స్టిచ్చింగ్ చేసేస్తాను, కానీ చేతి పనులు అంటే మాత్రం చాలా భయం, ఎందుకో తెలియదు. కాదంటే అర్జెంట్ అంటే మాత్రం తప్పదు, అలా నుంచోబెట్టైనా సరే అలా టప్టపా వేసేస్తాను. కానీ పని కట్టుకొని చేతి పని చేయాలంటే మాత్రం చేయలేను, బయటకి ఇచ్చేస్తాను నేను. ఎందుకంటే ఈ కుట్టడం కటింగ్ చేయడం బాగా అలవాటైపోయి హెమ్మింగ్ చేయాలంటే చాలా కష్టమండి. ఇప్పుడైతే అందరికీ గోట్లు వేసే పైపింగ్ వేసేస్తున్నాం కాబట్టి అంత అయితే శ్రమ అయితే ఏమి ఉండలేదు. ఎక్కువ శాతం అందరికీ గోట్లు మోడల్స్ పెట్టేస్తున్నాం కదా, ఉక్సులు కాజాలే కాబట్టి ఈజీగా వేసేయగలుగుతున్నాం. ఇదివరకు అందరూ చేతి పనులు చేతి పనులు అంటే నడుము, మెడ, హ్యాండ్స్ చేతి పనులు చేసినప్పటికే ఒక బ్లౌజ్ కుట్టే టైం అంతా అయిపోయేది. ఇప్పుడు మాత్రం పర్లేదండి, మోడల్స్ పెరిగే కొద్దీ చేతి పని అయితే తగ్గుతుంది. చూసారా, ఇప్పుడు ఎన్ని బ్లౌజ్ పీసెస్ ఉన్నాయో అన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని ఒకటి అలా వేసుకోవాలి. వేసుకొని నీట్గా మనం అంతా సాఫ్ చేసుకోవాలి. చూడాలి మళ్ళీ వెనకాతలు ఏమైనా లోనకి ఏమైనా మడతలు పడినాయా లేదా అవన్నీ ఫస్ట్ అయితే మనం చూసుకోవాలి. చూసుకున్నాక నేను ఐదు ముక్కలు ఒకేలా ఉన్నవి అవి వేసాను. మళ్ళీ వేరే కటింగ్లో వేరే ఐదు ముక్కలు వేద్దాం, ఇంకొక ఐదు ముక్కలు అయితే మోడల్స్ పెట్టమన్నారు. మనకు లేదు పది ముక్కలు వేయొచ్చా అన్నా సరే కన్ఫామ్గా వేసుకోవచ్చు. నీట్గా వేసుకోవాలి, చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక్క ముక్క పోయినా సరే మనం బ్లౌజ్ పీస్ మళ్ళీ వాళ్ళకి సెట్ చేయాలంటే అది చాలా కష్టం. అందుకని మనం కటింగ్ చేసినప్పుడే అన్నీ చూసుకొని నీట్గా సరి చేసుకొని కటింగ్ అయితే చేయాలండి. ఎందుకంటే ఒక ముక్క పోయిందనుకోండి, మనం ఆ ముక్క అయితే పోనీ లేదు అని ఎలాగోలా కలిపినా వాళ్ళు ఏమంటారంటే మాకు ఈ ముక్క కాదు, మాది వేరే ముక్క, మాది కాస్ట్లీ ముక్క అలా ఇలా అంటారు. అవన్నీ ఎందుకండి మనకు ఆ రిస్క్ చేయడం ఎందుకు? మనం వేసుకున్నప్పుడే అన్నీ సమానంగా ఉన్నాయా లేదా చూసుకొని కటింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఐదు నిమిషాల్లో కటింగ్ అయితే అయిపోతుంది. కటింగ్ అయిపోతే కుట్టడం అన్నది చెప్పాను కదా నేను, మనం మిషన్ మీద కూర్చున్నామంటే దిక్కంటా కుట్టేయగలం. చేతి పని అంటారా, ఎవరొక ఒకరిని పెట్టుకొని మనం చేతి పనికి ఇవ్వాలి కానీ కుట్టి కటింగ్ చేసి మన దగ్గర కస్టమర్స్ దగ్గర అన్నీ చూసుకొని చేతి పని చేయాలంటే బ్లౌజులన్నీ మన దగ్గర ఆగిపోతాయండి. అందుకని మనం ఫస్ట్ ఆఫ్ చేయవలసింది ఏంటంటే హెమ్మింగ్కి ఎవరినైనా బయట మనిషిని పెట్టుకోవాలి. లేదు ఇంట్లో ఎవరైనా చేసినా సరే హెమ్మింగ్ మాత్రం కన్ఫామ్గా పెట్టుకోవాలి. అన్నీ మనం చేయాలంటే మాత్రం కస్టమర్స్కి మనం అన్న టయానికి బ్లౌజులు అయితే అందివ్వలేము. ఇలాగే నా కటింగ్స్ నా వీడియోస్ చూస్తూ ఉండండి. నేను మీకు నచ్చినట్టు నేను కటింగ్ వీడియోస్ అయితే పెడతాను. వీడియో చూసినప్పుడు ఎక్కడ జరపకుండా ఫుల్ వీడియో అంతా చూసారంటే కటింగ్లో అన్ని అన్ని చిన్న చిన్న బేసిక్స్ కూడా అన్నీ తెలుస్తాయి. బ్లౌజ్కి కావాల్సింది అదేనండి మెయిన్. చిన్న చిన్నవి అన్నీ మనం అవి కటింగ్లో వేస్ట్ చేస్తామంటే మాత్రం తెలియదు కటింగ్ ఎలా చేశారు, ఇక్కడ పాయింట్ ఏది మనకి జారుతుంది, ఏది కిందకి దిగుతుంది అన్నదైతే తెలియదు. మీరు వీడియో అంతా ఫుల్గా చూస్తేనే ఆహా అది ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఇలా జరిగింది కదా అన్నదైతే తెలుస్తుంది. చూసారా, అలా చిన్నగా మెడ దగ్గర మెడ ఎక్కువ డీప్ కావాలంటే ఒకలా కట్ చేయాలి, కింద బ్రాడ్ ఎక్కువ కావాలంటే ఒకలా తీసుకోవాలి, ఎదర నెక్కలు జారకుండా ఉండాలంటే చిన్నగా పైన షోల్డర్ దగ్గర నెక్ దగ్గర కటింగ్ చేసుకోవాలి. నేనైతే చూసారా అన్నీ సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకొని వెనక పార్ట్ అయితే తీసాను. ఇప్పుడు హ్యాండ్స్ కూడా తీస్తున్నాను. మనం రెండు మడతలు వేసుకుంటే మనకు అవి పది లైన్స్ వచ్చేస్తే చాలా మందంగా తెగుతుందని నేను ఒకే లైన్ మీద కటింగ్ అయితే చేశాను.
మీకు ఈ వీడియో నచ్చితే నన్ను స్టిచ్చింగ్ వీడియో పెట్టండి అంటే మాత్రం కన్ఫామ్గా పెడతాను నేను. మీరు మాత్రం చూసి నాకైతే మెసేజ్ అయితే మళ్ళీ చేయండి. చేస్తేనే ఓకే ఇది కావాలి కదా అన్నదైతే నేను చేయగలను. చూసారా, మనకు అన్నీ కూడా కటింగ్తో ఫస్ట్ బ్లౌజ్ ఎలా అయితే కటింగ్ చేసామో తర్వాత కూడా నెక్స్ట్ బ్లౌజులు కూడా అలాగే అన్నీ కలిపి కట్ చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇంకేమీ చూసుకోకుండా ఒకేలాగా అయితే కటింగ్ కుట్టేవచ్చు. నాకైతే ఇద్దరు వర్కర్స్ ఉన్నారండి. వాళ్ళు నేనైతే కట్ చేసి వాళ్ళకి రాగానే ఇద్దరికి పనిచేస్తాను, ఈ బ్లౌజ్ నువ్వు కుట్టాలి, ఈ బ్లౌజ్ నువ్వు కుట్టాలని. ఇంకా ఒకే దానిలో అన్నీ అయిపోతాయి కదా, ఇంకా నేను కట్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు మాత్రం రోజుకి ఏడెనిమిది బ్లౌజులు అయితే కుట్టిస్తారండి. నేనైతే కటింగ్ చేయడం, వచ్చిన కస్టమర్స్ని చూసుకోవడం, హెమ్మింగ్ చేయవలసిన వాళ్ళకి హెమ్మింగ్ ఇవ్వడం, ఓవర్లాక్ చేయవలసింది ఓవర్లాక్, జిగ్జా చేయవలసింది జిగ్జా, అలా ఏటికై సపరేట్గా పొద్దున్న వచ్చిన కాంచి సాయంత్రం దాకా ఏదో ఒకటి ఆ ఫోకస్ అయినా అదంతాను. ఎలా అయితేనే మనం అన్న టైంకి వర్క్ అయితే అప్ చెప్పామనుకోండి, మనకి ఇంకా బాగా కస్టమర్స్ అయితే పెరుగుతారు, మనకి పేరు కూడా బాగుంటుందండి. మనం బ్లౌజులు కూడా వాళ్ళకి నచ్చినట్టు కుట్టామంటే ఇంకా హ్యాపీ. వాళ్ళకి అనుకోకుండా సర్ప్రైజ్గా డిజైన్ చేసినా ఓకే, డిజైన్ చేస్తే అందరికీ నచ్చవండి. ఒక్కొక్కరు ఎందుకు ఇలా పెట్టారు మాకు ఇవన్నీ నచ్చవని అంటారు. అందుకని వాళ్ళు ఎలా చెప్తే అలా కుట్టామనుకోండి, వాళ్ళకి మంచిది మనకి మంచిది.